అంగన్వాడీలో పదహారో రోజుకు చేరుకుంది. పదహారు రోజుల నుంచి వివిధ కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నా కూడా ప్రభుత్వం నాలుగు సార్లు చర్చలకు పిలిచింది. ప్రభుత్వం చర్చలకు పిలిచినా కూడా ఎటువంటి న్యాయమైన కోరికలు తీర్చలేదు. మాకి చర్చలకు పిలుస్తున్నారే తప్ప సమస్య అయితే పరిష్కారం చేయలేదు. వాళ్ళు చర్చలు పిలిచే ముందు ప్రభుత్వం మమ్మల్ని మా సమస్యల్ని సానుకూలంగా స్పందించేటట్లయితేనే మా వాళ్ళని మమ్మల్ని చర్చలకు పిలిచాలి. లేని పక్షంలో మా సమ్మె ఎన్ని రోజులైనా ఇలాగే కొనసాగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి మా సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. పదహారు రోజుల నుంచి ఈ రోజు అంగన్వాడీలందరూ రోడ్ల పైన ఉన్నారు. రోడ్ల పైన ఉండి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నా కూడా ప్రభుత్వంలో ఎటువంటి చలనము లేదు. చర్చలంటూ పిలుస్తున్నారు, కాలయాపన చేస్తున్నారు తప్ప చర్చలైతే పరిష్కారం చేయడం లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మా వాళ్ళని, యూనియన్ వాళ్ళని పిలిచి చర్చలు సంస్కార పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. హార్ట్ అటాక్ వచ్చి ఆమెకు సంతాపం తెలుపుదాము. కూర్చోండి అందరూ, మా కూర్చో చెప్తాము. కూర్చో. వచ్చేసేయండి మా అర్థం. కూర్చోనేనా అందరూ?